ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ నాగార్జున గారి దగ్గరికి రీచ్ అయితే ఒకవేళ మీకు బిగ్ బాస్ ఒక సైడ్ ఛాన్స్ వచ్చి అతని మూవీ ఒక సైడ్ ఛాన్స్ వస్తే రెండిట్లో ఏది చూస్ చేసుకుంటారు మీరు?
బిగ్ బాస్ చేసుకుంటున్నాను మేడం.
బిగ్ బాస్ చూస్ చేసుకుంటారు.
ఆ!
ఎందుకు?
ఏమీ లేదు మేడం గారు. ఒక్కసారి మన బిగ్ బాస్‌లో కనపడితే చాలు, మనకు పోటీ అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే ఎలాగొచ్చాం సార్ వల్ల చేసామా లేదా మనకు అవకాశం ఉంటే చాలు. ఎందుకంటే జూనియర్ నాగార్జున అందులో కూడా ఎళ్లారు అన్నట్టు ఒక అవకాశం ఉంటదంతే.
ఓకే. అంటే మీరు బిగ్ బాస్‌కి వెళ్తే మినిమమ్ ఎన్ని వీక్స్ ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
నేనైతే ఎక్కువ సేపు ఉన్నాను.
<chuckles>
ఎందుకంటే నేను ఎళ్ళేది నాగార్జున గురించి వెళ్ళం మెయిన్.
బట్ అతను వీక్లీ ఒక్కసారి 2 టైమ్సే వస్తారు గదా!
అతను చూసినట్టు ఉంటే జనాలు కూడా అబ్బా! జూనియర్ నాగార్జున కూడా ఉన్నారు అందులో అని చూస్తారు కదండీ. <chuckles> అది చాలు మనకి ఇంకేంటండి.
హ్మ్.
ఎన్ని సార్లు ఉండవసరం లేదు.
హ్మ్.
ఒక 2 నెలలు ఉంటే చాలు, ఓ 3 నెలలు ఉంటే చాలు.
ఉండేదే 3 నెలలే అనుకుంటా.
ఆ! కాదు చెప్తాను.
<chuckles> హ్మ్.
ఒక నెల ఉన్నా చాలు మనకి. అదే.
అంటే వీక్స్ పరంగా చూసుకుంటే ఎన్ని వీక్స్ ఉంటారు మీరు? 3 వీక్స్ ఉండగలరంటారా?
ఆ! హ్మ్.
మరి వాళ్ళతో పాటు పోటీగా ఆడగలరా మీరు?
అక్కడికెళ్తే కదండీ అసలైన విషయం తెలుత్తది.
అంటే ఎందుకు అసలు చాలామంది బిగ్ బాస్‌కి వెళ్ళొచ్చాక లైఫ్ లేదు, స్పాయిల్ చేసుకున్నామంటారు?
సార్ కరెక్ట్‌గా చెప్పారు. ఎందుకంటే <smacks lips> ఇక్కడ అక్కడ అక్కడ ఈగో ఫీలింగ్ వచ్చేస్తదండి బాగానే.
ఓకే.
ఎందుకంటే అక్కడ చెప్పలేము ఇంకా. అక్కడ స్టూడియోలో చేసింది వేరే ఉంటది.
హ్మ్.
బయట నుంచి చేసింది వేరే ఉంటది.
హ్మ్.
అది.
మీ ఊరు, మీ విలేజ్‌లో అమ్మాయిల ఫాలోయింగ్ మీకుందా?
<chuckles> విలేజ్ కంటే అండి నాకు సోషల్ మీడియా బయట బయట పక్క అండి. మా ఊర్లో అంటే మనం చేసినా సరే చిన్నగా ఉంటది కదా! బాగోదు.
అంటే రీల్ చేద్దాం, రీల్ చేద్దాం అని పిలవడానికి నాగార్జున గారి సాంగ్స్‌కి ఎవరైనా వచ్చి పిలుస్తుంటారా?
నేను వైజాగ్‌లో చాలామంది ఉన్నారండి.
హ్మ్.
ఆ! చాలామంది. బయట నుండి ఊర్లోని మాత్రం అలా చేయరండి. ఎందుకంటే బాగోదు కదా!
అవును. బట్ చాలామంది అడుగుతుంటారు గదా!
లోకల్. ఆ! చేస్తారు. నాకు మెసేజ్‌లు పెడతారు. నేను కూడా చేస్తాను. వీడియోలు చూసుంటారు కదా! లేడీస్‌తోని చాలామందిని.
మీతో వచ్చి ప్రెజెంట్ సెల్ఫీస్ అవి దిగుతుంటే మీ ఫీలింగ్ ఏంటి?
అబ్బా! నాగార్జున <laughs> ఒక సెలబ్రిటీ అని కూడా చెప్పాను కదండీ.
<chuckles>
దేవుడిచ్చిన అవకాశం మనకి ఇంక అనకూడదేనండి. ఎంత అవకాశం నాగార్జునని పక్కన పెట్టుకొని వీడియో తీసుకున్నట్టు ఉంటది ఆళ్ళకి. సార్ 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 ఒక ఫోటో ఫోటో అనేసి.
హ్మ్.
మీకు ఏం చేసేది ట్రైన్‌లో దిగిన వెంటనే కూడా అండి, సార్ మీరు ఇలాగ నాగార్జునలా ఉంటారు కదండీ.
హ్మ్.
మీరు ఈ రాత్రి కూడా నైట్ ట్రైన్‌లో కూడా రాజమండ్రి అబ్బాయి, సార్ మీరు మాస్‌లోని ఏడుపు సాంగ్ చేశారు చాలా బాగుందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
బిగ్ బాస్ చాలా బాగా చేశారు.
హ్మ్.
అన్నమయ్య మీరే కదా అంటున్నాను. మీరే కదా సార్.
గుర్తుపడుతుంటారు.
మేము మామూలుగా వీడియోలో వేరే ఉంటుంది. మామూలుగా అంటే మామూలుగా ఉంటారు చాలా గర్వం లేదండి మీకు అంటాడు.
హ్మ్.
సేవా కార్యక్రమం బాగా చేస్తాం, ఎక్కడ టైం సరిపోద్దండి మీకు అని నాగార్జున గారు అని చెప్పారు. అనగానే సాగర్ అని పిలవడం మానేశారు. అందుకు జూనియర్ నాగార్జున పిలుస్తుంటారు నన్ను.
ఓకే.
అసలు పేరు ఏంటి పేరు మీకు అసలు పేరు ఏంటేసండి వెంకటరమణ.
అసలు పేరు మర్చిపోతారు. ఓకే.
ఆర్టిస్ట్ పేరు సాగర్.
ఓకే.
ఎవరికి తెలియదు, ఈరోజు మీకు చెప్తా.
ఎందుకిన్ని పేర్లు?
ఆర్టిస్ట్ నేను ఫస్ట్ ఆర్టిస్ట్ అయితే నాగార్జున అంటే ఇప్పుడు ఫస్ట్ ఒక ఆర్టిస్ట్ అనుకోండి, దాని కిందనేంటి సాగర్ అని పెడతాం కదా, సాగర్ ఆర్ట్స్ అలాగా.
అవును.
అసలు పేరైతే అది అమ్మ నాన్నగారు పెట్టింది.
ఓకే.
ఓకే.
ఇప్పుడైతే Jr.Nagarjuna, అందరూ Jr.Nagarjuna అంటే పక్కన బ్యాక్‌లో ఉంటది కదా! సాగర్ అని ఉంటది.
అసలు ఇంత హెల్పింగ్ నేచర్ ఉంది మీకు. ఇలాంటి సర్వీసెస్ చేస్తున్నారు గదా! మీకు పాటు ఎవరైనా హెల్ప్ చేస్తారా? సపోర్టింగ్ ఉన్నారా? అదర్ ఆర్టిస్ట్స్ ఎవరైనా?
ఎవరు లేరండి. మనమే చేస్తామండి. ఆ!
మీరే చేస్తారు మొత్తం. ఎందుకు చేయాలన్న థాట్ వచ్చింది మీకసలు?
మేడం గారు ఇంకేంటంటే మనం ఇంకా దేవుడు మనల్ని ఎలా ఇంకా మన లేనోళ్ళు ఇంకా ఎంత ఇబ్బంది పడతారు. నేను క్వశ్చన్ అండి మేడం గారు ఏం చెప్తాను. నాకు అమౌంట్ పరంగా వస్తే ఇంకా సేవా కార్యక్రమం ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను అంతే.
ఓకే.
మనకి ఏ మోస్ట్ పెద్ద ఇది హై స్థాయికి ఎదగాలని కాదు.
ఓకే.
అలాంటి వాళ్ళు పెట్టామనుకోండి లేనోళ్ళు ఉంటారు కదండి బాగా పూర్ ఫ్యామిలీ.
హ్మ్.
అలాంటి వాళ్ళు చేసేవానికి దేవుడు మనకు చేస్తారు ఎప్పుడైనా.
హ్మ్. ఓకే.
అలా చేస్తే ఇంక మనం వీళ్ళు చేసాం ఇంకొకరు కూడా మనకు దేవుడు ఇస్తాడు మనకి ఏదో విధంగా. అది.
అంటే ఎందుకు ఏమైనా ఫేస్ చేసున్నారా? లేదంటే చేయాలన్న థాట్‌తోనే చేస్తున్నారా?
అహా! లేదండి. మనం మేడంగా మనం కూడా ఆ స్థాయి నుంచి వచ్చామండి.
హ్మ్.
మామూలుగా మనం నేను బాగా ప్యూర్ ఫ్యామిలీ మాది.
ఓకే.
ఆ ఫ్యామిలీ నుంచి మేము వచ్చామండి వాస్తవంగానే.
ఓకే.
చెప్పాను కదండీ మా ఫ్యామిలీ కూడా 10 మంది అండి. మా అక్కలు ముగ్గురు, మేము ఐదుగురు అన్నదమ్ములు.
హ్మ్.
అంటే మేము అలా ఉన్నాం కానీ చెప్తున్నాను. ఒకటండి దేవుడి దయ వల్ల మాత్రం తినడానికి వాటికి నోటు లేదండి. దేవుడు ఇచ్చిన ఈ ఈ స్థాయిలో బాగా ఉంటుంది.
ఓకే.
ఏదో విధంగా వస్తుంది. మీనాటి అనవరతం చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ సేవా కార్యక్రమం చేస్తుంటాం.
ఓకే.
అంతే. ఇంకా నాయకులు కానీ పెద్ద పెద్ద వాళ్ళతో ఉంటాను సార్ మేడం గారు.
హ్మ్.
అంటే మంచిగా వాళ్ళతో ఉంటా. వాళ్ళు కూడా మళ్ళీ మంచిగా నమ్ముతారు.
హ్మ్.
మంచిగా ఉంటారు వాళ్ళు. మనకి పలానాది అడిగామనుకోండి పంపిస్తారు ఇంటికి.
ఓకే.
ఇలా చేద్దాం అంటే చేద్దాం అంతే.
హ్మ్. అంటే మొత్తం మీరే చూసుకుంటారింకా. ఎవ్వరి సపోర్ట్ లేదు మీకు.
ఎవరు చెప్పట్లేదండి. వాస్తవం అది.
అంటే నేను చాలా కామెంట్స్‌లో చూసా.
ఆ!
అది అడుగుతా మీరేమనుకోనంటే.
పర్లేదు.
మీరు స్పెక్ట్స్ తీస్తే అసలు నాగార్జున ఫేసే ఉండదు.
ఆ!
ఓన్లీ స్పెక్ట్స్ తీయడం వల్లే మీకు ఆ లుక్ వస్తది అంటారు.
ఆ! అది అది వాస్తవాలండి. అంటారు. అయినా మనం పట్టించుకోం కదా!
హ్మ్. హ్మ్.
అవునే కదా! అది.
అది వాస్తవం అంటారు.
అది వాస్తవమే కదండీ.
అంటే నిజాన్ని ఒప్పేసుకుంటున్నారు.
ఆ! అంటే మరి స్పెట్స్ పెడితే కదండీ మన అందంగా సేమ్ నాగార్జున హైట్ ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి కదా!
హ్మ్.
మనం ఉన్నామా లేదా?
హ్మ్.
మనం డ్యాన్స్ చేసామా లేదా? ఆ క్యారెక్టర్ ఉందా లేదా? అది మనకు కావాల్సింది.
ఓకే.
అది.
ఇప్పుడు అదర్ నాగార్జున గారి మూవీస్ ఏమేమి తీయాలనుకుంటున్నారు నెక్స్ట్?
నాగార్జున గారా?
హ్మ్.
నా కోరిక ఒకటి ఉందండి. 'డాన్' సినిమాలో ఉంది కదా! మాసు, డాన్ ఆ టైప్‌లో తీస్తే సినిమా సూపర్‌గా ఉంటదండి నాగార్జున గారికి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే చాలా బాగా తీశారు సినిమాలు.
ఓకే.
అది.
డాను, మాసు చేస్తారు.
ఆ! చేయాలి నాగార్జున గారు.
హ్మ్.
మానాటోళ్ళకి కూడా మాకు మంచి సాంగ్స్ అయితే మేము జనాల్లో కూడా మంచి సాంగ్స్ చూపించాలి. అందరందరూ నా ఈ మెసేజ్‌లు పెట్టి ఏంటి నాగార్జున అన్ని పాత సాంగ్స్ అయినా కొత్త సినిమాలు ఏనా నాగార్జున గారు.
నాగార్జున సార్ చేస్తే మనం చేస్తామండి.
ఆహా! ప్రెజెంట్ నాగార్జున గారి మూవీస్‌లో మీరు చేయాలనుకుంటున్న మూవీ, ఇలా నేను చేయాలి. ఇప్పుడు 'అన్నమయ్య' చేశానన్నారు.
ఆ!
సో, అలా ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
నాకో కోరిక ఉందండి మేడం గారు.
హ్మ్.
సినిమాలో సినిమా తీస్తారంట, సినిమాలో బిగ్ బాస్ చేయాలి.
హ్మ్.
అంటే ఒక కామెడీగా.
ఏదో ఒక సినిమాలో 'బిగ్ బాస్' రోల్.
ఒక ఆల్రెడీగా ఒక డైరెక్టర్ తమిళనాడు నుంచి ఒక డైరెక్టర్ వైజాగ్ వచ్చాడు.
హ్మ్.
అది నన్ను పిలిపించాడు దసపల్లా హోటల్‌కి.
ఓకే.
సార్ నాగార్జున గారు మిమ్మల్ని పెట్టి కామెడీ షో హీరో వచ్చి మీ దగ్గరికి వచ్చి డబ్బుల గురించి వచ్చి ఒక పోటీ పెడతారు.
హ్మ్.
అందులో బిగ్ బాస్‌లో నువ్వు నాగార్జున
ఓకే. హ్మ్.
వాళ్ళు వచ్చి చాలామంది ఒక పెద్ద పెద్ద టీం ఉంటారు. వాళ్ళు సెట్ చేద్దాం బాగుంటుంది అంటే సెటిల్ అయిపోయింది.
హ్మ్.
ఉదయ తుఫానికి చనిపోయాడు అతను.
ఓకే.
ఉదయ తుఫాను కరోనాకి చనిపోయాడు అతను.
హ్మ్.
అది ఒకటి చేయాలని కోరిక. ఆల్రెడీ ఒక డైరెక్టర్ చెప్పాను కదండి, ఇష్టమైన డైరెక్టర్ గారు, అతను చెప్పిన నెక్స్ట్ సినిమాలో మీకు అవకాశం వస్తాను నాగార్జున గారు అన్నారు.
హ్మ్. అవును. ఓకే.
చేదురుగానే కంపల్సరీ పెడదాం అనేసి అన్నారు.
అయ్యో! ఆ రోజు గనక అతను చనిపోకపోతే ఈరోజు మీకు మంచి బావుండేది.
మంచి బాగుందండి మేడం గారు. ఎందుకంటే మనకి ఏదో చిన్న కనపడడం కదా, కనపడతాం కదా.
అవును.
ఇంకోటి మేడం, సినిమా కంటే సోషల్ మీడియా ఎక్కువ జనాలు చూస్తారండి. మీరేం ఇలా చూసినంటే సెల్ల చూసినంటే సినిమా కంటే సెల్లో కనపడుతుంది మనం.
అవును.
ఇంకేంటి కావాలి, ప్రతి ఒక్కరు తెల్లవారితే చూస్తారు, లైక్ కొట్టడం, కామెంట్ పెట్టడం, ఒక ఆనందపడతాం.
అవును. హ్మ్.
ఉదయం లేచి ఫోన్ చేస్తే అబ్బా ఇది నాగార్జున <chuckles> అలా ఫోన్ చేస్తారు, సార్ నాగార్జున గారు సార్ మీ ఫాలోయింగ్ అండి, మీకు బాగా చేస్తానండి, మీరంటే నాకు గొప్ప ఇష్టం అండి పెడుతుంటారు.
మీకు ఇలా ఈవెంట్స్‌కి వెళ్ళినప్పుడు గాని, బయట నుంచి గాని ఏమైనా అవార్డ్స్ రావడం ఇలా ఏమైనా జరిగిందా?
అవార్డులు సన్మానాలు అవుతున్నాయండి. అవార్డులు సన్మానాలు కూడా మన రవీంద్ర భారతిలో నంది అవార్డు ఇచ్చారండి మొన్న రీసెంట్గా, ఒక సంవత్సరం అవుతుంది.
ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వైజాగ్లో మొన్న 2 నెలలు అవుతుంది అవార్డు ఇచ్చారు, నంది అవార్డే.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలా సన్మానాలు ఉంటాయి నాకు. ఈవెంట్ దగ్గరికి వెళ్ళా ఒక పువ్వులతో తీసుకెళ్ళడం రావడం, దండలు తీసి ఒక అవార్డు ఇవ్వడం చేస్తుంటారు, బాగా చేస్తారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నుంచి కాదండి, నాకు 30 సంవత్సరాలు బట్టి షీల్డ్ సన్మానాలు ఈ మంటి నిండా అయ్యి ఉంటాయండి.
ఓకే. ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? ఇలా ఎవరో ఒకరు గుర్తిస్తున్నారు గానీ, ఎందుకు ఇంకా హై స్థాయికి ఎదగలేకపోతున్నా అని?
అవును, ఫీల్ అయ్యాను మేడం.
హ్మ్.
ఎందుకంటే ఇంత కష్టపడి చేస్తున్నాం కదా మనం, ఈ అనేసి ఒక్కొక్కసారి మనకి మనసులో ఉంటుంది.
అంటే ఇప్పుడు మీ వైఫ్ సపోర్ట్ చేస్తారు ఓకే. విలేజ్ వాళ్ళెవరైనా మీ వైఫ్‌తో కానీ, ఫ్యామిలీతో కానీ ఎందుకిలా చేస్తారు? ఏం అట్లున్నారని కించపరచడం జరిగిందా?
అస్సలు ఏముండదండి. ఎందుకంటే వాళ్ళు తెలుసు కదా, చిన్నప్పుడు బట్టి మనం ఒక ఆర్టిస్ట్గానా ఒక డ్యాన్సర్గా ఎదిగాం కనుక ఇప్పుడు అలా ఉంటారు. మనకి మంచి గౌరవం ఇస్తారండి మా ఊర్లో.
హ్మ్.
మా ఊర్లో చాలామంది పక్క ఊరోళ్ళు కూడా ఎక్కడైనా సరే స్టేషన్లో కానీ ఒక ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎక్కడెక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మంచి గౌరవం ఇస్తారు.
ఓకే.
అది బాగా.
అంటే మీరు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను అన్నారు కదా,
రైట్ ఇన్ఫర్మేషన్.
అది ఇంట్రెస్టా ఎక్కువ, ఇదే ఇంట్రెస్ట్?
ఇదే ఇంట్రెస్ట్ అండి నాకు.
అంటే ఫ్యూచర్ లో సెటిల్ అవ్వాలి ఏదో ఒక వైపే అనుకుంటే ఇదే ఎక్కువ.
ఇదే మనకి ఏంటంటే ఎప్పుడైనా చిన్న చిన్న తగులు వచ్చాయి అనుకోండి, ఆ తగులు మనం వెళ్ళనందుకే పనికి వస్తుందండి, మనం అందులో జాయిన్ అవ్వం. ఎందుకంటే నేనే ఉంటారు కదా, వాళ్ళు సెటిల్మెంట్ చేయనందుకు కానీ, ఒక ఆఫీస్ వర్క్ ఆఫీస్లో ఇబ్బంది పెట్టినా సరే బ్లాక్మెయిల్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడగనందుకు కూడా అవకాశం ఉంటుంది అనేసి ఒక మనం గుర్తుంటి మనకి ఇచ్చారు ఆ పోస్ట్.
ఓకే. అసలు ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇంకా?
ఇంకేం చేద్దాం అనుకోండి, ఇదే కదా, ఇంకేం లేదు కదా మనకి. ఏదైనా దీనివల్ల ఎదగాలన్న కోరిక ఇంకేమీ లేదండి. మీరు అన్నట్టుగా ఒక సినిమా అవకాశం చేయడం అది లేదు, అంతే.
పక్కా మీకు రావాలని కోరుకుంటున్నా సినిమా
మీ దయ వల్ల, దేవుడి ఆశీస్సులు ఉండాలి.
మీ లక్కే చాలా మంది ఉన్నారు కదా జూనియర్, ఎదురెదురు అవ్వడం జరిగిందా ఇలా?
ఇద్దరు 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 నాగార్జున స్టేజ్ మీద ఆడేవండి. ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు నాగార్జున ఒకే స్టేజ్ మీద.
ఓకే,
అన్నీ మామూలండి.
హలో బ్రదర్స్ లెక్కన
ఇద్దరు ఒకే సాంగ్ చేయాలి, ఇద్దరు బాలకృష్ణులు, ఇద్దరు నాగార్జున అలాగా.
ఓకే. అంటే అప్పుడు మీకు ఎలా అనిపించింది?
హ్యాపీగా ఉన్నదండి, ఏం లేదు. మనకు పోటీగా చేయాలని అనిపిస్తుంది. ఆ ఉమ్మ ఒక ఆడి మీద బాగా చేయాలి, అతని మీద బాగా చేయాలి, మన మీద బాగా అని ఉంటుంది.
అంటే మీకు ఇంకొక పర్సన్ కూడా ఇట్లా వస్తున్నారు అని ముందే చెప్తారా? చెప్పకుండా ఇలా చీట్ చేసేవి జరిగి
చెప్పే ఆ కమిటీ వాళ్ళు ఒప్పుకున్నప్పుడు ఇంతమంది స్టెప్లో ఇద్దరు కృష్ణులు, ఇద్దరు చిరంజీవి, ఇద్దరు బాలకృష్ణులు అలా స్టేజ్ మీద వేస్తారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.